సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ గణేశ. అసలు మామూలుగా అయితే లేదనమాట. Nunna mango market మంచి హడావుడి హడావుడిగా అయితే ఉందన్నమాట. ఈ రోజు ఇండిపెండెన్స్ డే కావడం ద్వారా చాలా మంది జనం అయితే వచ్చేసారు. బొమ్మ బుకింగ్ చేసుకోవడానికి చాలా మంది అయితే వచ్చేసారు అనమాట. సో హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడి నుండి వచ్చారు? భవానీపురం. ఓకే ఓకే, బొమ్మ బుక్ చేశారా? ఓకే ఓకే, బిల్లొద్దులే బ్రో, బిల్లొద్దులే బ్రో. సో అందరూ సబ్స్క్రైబర్స్ అనమాట మనకి. సో ఇప్పుడు వచ్చేసి పూర్ణ కళా ఆర్ట్స్కి అయితే వచ్చాం అనమాట. బొమ్మలు ఫినిషింగ్ అయితే మొత్తం అయిపోయినాయి. మొత్తం అయితే చూద్దాము, మామూలుగా లేవు, హైలైట్ హైలైట్ గా ఉన్నాయి బొంబాయి మోడల్. సో పూర్ణ అన్న, సో స్టార్టింగ్ రాగానే thank you bro. Starting రాగానే మనం చూసుకున్నట్లయితే 4 ఫీట్ గణపతి, కలరింగ్ మస్తు వేసిర్రు, అసలు మామూలుగా లేవు. కళ్ళు కానీ ఏదైనా చాలా హైలైట్ అనమాట. ఆభరణాలు ఏవైనా హైలైట్ హైలైట్ చేశారు. పంచ కలరింగ్ చూసుకున్నా పంచ కలర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సేమ్ బొంబాయిలో ఏ టైప్ అయితే ఉంటుందో ఆ టైప్ కలరింగ్ అయితే వర్క్ ఇక్కడ జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్ కానీ దేనికి తగ్గకుండా అన్న మంచిగా అయితే దగ్గరుండి మొత్తం చేపిస్తున్నాడు. చాలా హైలైట్ అనమాట. సో ఇంకొక మోడల్ వచ్చేసి లాల్బాగ్ మోడల్. ఇది కూడా చూసుకున్నట్లయితే కావాలి చెప్తున్నా అన్న. ఓకే, బొంబాయి హైలైట్ మోడల్ ఇది లాల్బాగ్. ఇది కూడా కలరింగ్ మొత్తం అయిపోయింది అనమాట. బ్యాక్గ్రౌండ్ కూడా మంచిగా gold black gold colour అయితే వచ్చింది. కిరీటం కలర్ అయితే చాలా హైలైట్, కళ్ళు కూడా చాలా అద్భుతంగా వచ్చాయి. సో చూసుకోండి, ఏదైనా ఫినిషింగ్ వర్క్ మాత్రం మామూలుగా లేదు. చాలా మంది అయితే అడుగుతున్నారు అనమాట, ఫినిషింగ్ అయిపోయాక కలరింగ్ వర్క్ ఎలా ఉందో చెప్పండి అని. సో చాలా అద్భుతంగా ఉంది. ఇది వచ్చి 3 ఫీట్ గణపతి, సేమ్ అదే టైప్ లో దర్బార్ మీద అయితే కూర్చొని ఉన్న గణపతి. ఇది కూడా చాలా హైలైట్ అనమాట. చూడండి, కాదు దర్బార్ మీద ఉన్న గణపతి అనమాట. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది, అసలు మామూలుగా లేదు. కళ్ళు కూడా చాలా హైలైట్ అనమాట. నామాలు కానీ ఏదైనా చాలా హైలైట్ హైలైట్గా వేశారు.
ఏఆర్కే వాళ్ళ ఏఆర్కేనా?
కాదన్న Hemanthvlogs ఇక్కడ
ఇక్కడనేనా? మన హైదరాబాద్లో ఏఆర్కే అయినా అవుతారు.
హైదరాబాద్లో ఏఆర్కన్న. ఇక్కడ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ ఒక యూనిక్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. గ్రీన్ కలర్ ఆర్చ్ మొత్తం సో మహారాజా స్టైల్ అయితే గణపతి కూర్చొని ఉన్నాడు. మొత్తం బాంబే మోడలే పూర్ణ కళా ఆర్ట్స్ లో. పంచి కూడా వంకాయ కలర్ పంచితో మంచిగా డిజైన్ అయితే ఉందన్నమాట.
అన్న, మీ యూట్యూబ్ పేజ్ ఏంటన్నా?
సో ఇది కూడా చాలా హైలైట్ అన్నమాట. చెవుల్లో చూసుకుంటే పింక్ కలర్ అయితే వచ్చింది. కలరింగ్ అయిపోయాక అసలు మామూలుగా లేవు గణపతులు ఇక్కడ పూర్ణ కళా ఆర్ట్స్ లో. సో ఇంకోటి ఛత్రపతి శివాజీ మోడల్ అన్నమాట. ఇది చాలా హైలైట్. ఇది కూడా దీనికి కిరీటం హైలైట్. తలపాగా వచ్చేసి మహారాజా టైప్ తలపాగా ఇది. ఛత్రపతి శివాజీకి ఏ టైప్లో అయితే ఉంటుందో ఆ టైప్లో అయితే కట్టారనమాట తలపాగా. ఆభరణాలు కూడా మంచిగా వేసిరు గుర్రానికి కానీ ఏదైనా గుర్రం జూలు కూడా చాలా అద్భుతంగా అయితే వేశారనమాట. చాలా హైలైట్ ఇది కూడా. అసలు అది చూస్తుంటేనే తీసుకెళ్ళిపోవాలన్నట్లు ఉన్నాయి గణపతులు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే. గుర్రం కళ్ళు కానీ ఏదైనా చాలా అద్భుతంగా అయితే వేశారనమాట. చూసుకోండి మీరు కూడా ఒకసారి ఫుల్ వ్యూ. కత్తి కానీ ప్రతిదీ హైలైట్. అసలు కలరింగ్ సూపర్ అమ్మ, మామూలుగా లేదు. ఇంకోటి వచ్చేసి చాలా యూనిక్ మోడల్, సింహం మీద అయితే గణపతి కూర్చొని ఉందన్నమాట. ఇది చాలా మంది అయితే అడిగారు మనల్ని కామెంట్స్ లో, సింహం మీద గణపతి ఎలా ఉంటది బ్రో కలరింగ్, అసలు మామూలుగా లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే కిరీటం మొత్తం గోల్డ్ కలర్ వచ్చింది. సింహానికి కూడా మంచి కలర్ అయితే వేసారు, జూలుకి కానీ ఏదైనా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. బ్లూ కలర్ పంచ, స్కై బ్లూ కలర్ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది దానికి. బొమ్మ గణపతికి కలర్ చాలా అద్భుతంగా మ్యాచ్ అయిపోయింది. బ్లూ కలర్ పంచ, గోల్డ్ కలర్ మొత్తం ఆభరణాలతో. సో కాళ్ళకి గోల్డ్ రంగులు. అదే మోడల్లో రెడ్ కలర్ పంచ్తో గణపతి ఇక్కడ మనకి రెండు రెండు రంగులు కలర్స్ తో గణపతి అయితే ఉన్నాడు, రెడ్ కలర్ పంచ్తో. ఇది కూడా చాలా హైలైట్ ఉంది.
సేమ్ రెడ్ కలర్ పంచ దీనికి, దానికి బ్లూ కలర్ పంచ, అంతే డిఫరెన్స్. కలర్ పంచ కలర్లు మార్పు అంతే, మిగతా అంతా సేమ్ ఒకటే డిజైన్, కలరింగ్ కానీ ఏదైనా. నామాలు కూడా చూసుకున్నట్లయితే ఈశ్వరుని నామాలు చాలా అద్భుతంగా అయితే వచ్చాయి. సో ఇంకొకటి బ్యాక్ సైడ్ పాండురంగుడు, ఇది కూడా బ్యాక్ సైడ్ చందమామ ఎల్లో లైట్ రేడియం కలర్ వచ్చింది. పాండురంగుడు కూడా హైలైట్గా కలర్స్ అయితే వేసారనమాట. ఇక గణపతి విషయానికి వస్తే చాలా హైలైట్గా వేసారు కలర్స్. దీనికి కూడా యూనిక్గా రేడియం కలర్ అయితే వేసారు పంచికి. సో దర్బారు ఇటు పక్క గ్రీన్ కలర్ వచ్చింది. కళ్ళు కూడా, కళ్ళు పైన కిరీటం మీద చేపలు ఏవైతే ఉన్నాయో చేపలు కూడా వైట్ కలర్ వచ్చింది. గోల్డ్ కలర్ కిరీటం మీద చేపలు వైట్ కలర్ కొంచెం లుకింగ్ వచ్చింది అనమాట. సింక్ వచ్చేసి వైట్ కలరు, ఎల్లో కలర్ చేతిలో తువాలు. ఎక్కడ నుండి వచ్చారు?
గుంటూరు.
గుంటూరు. అక్కడ నల్లపాడులో ఉన్నాయి కన్నా.
మామూలు చూద్దాం, ప్రతిసారి ఇక్కడికి వస్తాం, చూడటం అలవాటు అనమాట.
Okay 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 okay.
అది బాగుంది.
ఇంకొక మోడల్ వచ్చేసి సిట్టింగ్ పొజిషన్ లో కనపడుతున్నాడు. రెడ్ కలర్ పంచ్ చేశారు దీనికి. మనం కావాలంటే పంచ కలర్స్ అవి మార్చుకోవచ్చు. బుకింగ్ చేసుకునేటప్పుడు కలర్స్ చెప్తే మారుస్తారనమాట. ఈ తొండం మీద డిజైన్ చాలా అద్భుతంగా ఉంది. ఇది కూడా ఒక లైక్ రెడ్ కలరే, కొంచెం నిండు రెడ్. సో కిరీటం మాత్రం హైలైట్గా వేశారు. ఎలా ఉందంటే బాహుబలిలో కిరీటం ఉంటుంది కదా బల్లాల దేవుడిది, ఆ టైప్లో అయితే ఉందన్నమాట. లైక్ గోల్డ్ కలర్ వేశారు, దానిపైన white colour shade red colour వేశారు అనమాట. చాలా హైలైట్ ఉంది. సో దర్బారు బ్యాక్ సైడ్ మంచి అద్భుతంగా ఉంది. కళ్ళు కూడా చాలా హైలైట్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదివరకు రోజుల్లో ఆభరణాలు ఎలా ఉండేవో ఆ టైప్లో అయితే ఆభరణాలు పెట్టారు అటు ఇటు. ఇది చాలా హైలైట్ ఉందన్నమాట మోడల్,
అన్న ఫోన్లో బాగా వచ్చింది ఫోటో. అన్న బొమ్మ బాగుంది ఇది.
బాగుందండి. సో ఇంకొక మోడల్ వచ్చేసి 4 ఫీట్ గణపతి ఇది. అటుపక్క ఓము, ఇటుపక్క స్వస్తిక్ వచ్చింది. శ్రీ స్వస్తిక్ కాదు శ్రీ అనమాట. చిన్నపిల్లలు పెట్టుకోవడానికి ఈ గణపతి చాలా అద్భుతంగా ఉంటుంది. చెవులు చాలా పెద్దవి ఈ గణపతికి. కళ్ళు హైలైట్ ఇందులో కూడా కళ్ళు చాలా నీట్గా గీశారు, చాలా అద్భుతంగా ఉంది. ఏదైనా పంచ కలర్ కానీ కిరీటం ఏదైతే ఇక్కడ స్టోన్ ఉంటుందో అది కూడా బ్లూ కలర్. ఇటు పక్క ఎలుక, ఇటు పక్క ఒక ఎలుక, ఇక్కడ మూషిక్ మహారాజు. బ్యాక్గ్రౌండ్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. కిరీటం బాగుంది అందులో చూడు, చాలా అద్భుతం కిరీటం. ఒక మోడల్ వచ్చేసి పాండురంగుల మోడల్. పైన శేషనాగులు వచ్చినాయి, 5 శేషనాగులు, గ్రీన్ కలర్ వేశారు మొత్తం. చాలా అద్భుతంగా వచ్చింది కిరీటం. అసలు చాలా అసలు మామూలుగా లేవు అన్నట్టు కిరీటాలు. ఏది ఒరిజినల్ గోల్డ్ కిరీటాలు ఎలా ఉంటాయి ఆ టైప్లో అయితే వేశారు పెయింట్లు, ఆరాలు మొత్తం. సో కింద కమలం పువ్వు లైట్ పింక్ కలర్ వచ్చింది, కొంచెం డార్క్ వచ్చి ఉంటే బాగుండేది. పంచి మాత్రం రెడ్ కలరు చాలా హైలైట్, దాని మీద వంకాయ కలర్ ఏమన్నా తువ్వాలు. సో పాండురంగుడి బొట్టు ఏదైతే ఉంటుందో అది కూడా ఒరిజినల్ బొట్టు పెట్టారు, ఎల్లో కలరు, దాని మీద రెడ్ కలర్, అది ఆరెంజ్. సో హైలైట్గా ఉన్నాయి గణపతులు మొత్తం ఫినిషింగ్ అయిపోయాక. ఏదైతే కళ్ళు ఉన్నాయో చూసుకోండి, అసలు చాలా అద్భుతంగా అట్రాక్షన్, మామూలు అట్రాక్షన్ లేవు కళ్ళు. పైన శేషనాగులు కూడా మూతి దగ్గర విషంతో కలిపినట్లు వేశారనమాట. సో ఫుల్ హడావుడి అనమాట గణపతులు. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే కలరింగ్ అయితే వేస్తున్నారు, మనకు నచ్చిన కలర్ చూసుకోండి. ఇక్కడ పింక్, అక్కడ వంకాయ, రెడ్, బ్లూ, కొంచెం స్కై బ్లూ, గ్రీను, అలా రకరకాల కలర్స్ అయితే వేస్తున్నారు అనమాట. మీకు కావాల్సిన కలరు వచ్చి బుక్ చేసుకోవచ్చు. చాలా హైలైట్గా ఉన్నాయి గణపతులు. ఇది వైట్ కలర్ ఇలా ఉంచినా చాలా వైట్ కలర్ వచ్చినా బాగుంటుంది కదా,
సోలాపూర్ మోడల్ అండి, సోలాపూర్.
మొత్తం సోలాపూరే. సో ఇవే కాకుండా ఇంకా పెద్ద పెద్ద గణపతులు కూడా ఉన్నాయి, కూడా చూద్దాం. ఇక్కడ ఇంకా బాంబే మోడల్ రెడీ అవుతుంది, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. కలరింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయ్యింది అనమాట. బాంబే మోడల్స్ కూడా స్మాల్ గణపతులు అన్నీ వచ్చేసి ఇంకా వైట్ పెయింటింగ్ షేడ్ అయితే చేస్తున్నారు అనమాట.
వైట్ పెయింటింగ్ షేడ్ అయితే మొత్తం చేస్తున్నారు. ఇంకొక 20 డేస్ ఉంది గణపతి ఫెస్టివల్కి, 25 డేస్. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వర్క్స్ అయితే రెడీ అయిపోతున్నాయి అనమాట. తెలుసు కదా పూర్ణ కళా ఆర్ట్స్, nunna mango market పూర్ణ కళా ఆర్ట్స్ మామూలుగా లేవు హైలైట్. ఇంకా పెద్ద గణపతుల దగ్గరికి వెళ్దాం, అక్కడ కూడా కలరింగ్ వర్క్ అయితే అయిపోయింది అనమాట. అవి కూడా చూద్దాం. స్టార్టింగ్ పెద్ద గణపతుల దగ్గరకు వచ్చేసరికి మనకి
ఏంటి
ఏదైతే ఈ ఎడ్ల బండి మీద గణపతి వెళ్తాడో ఆ టైప్ లో మోడల్ అయితే ఉందన్నమాట. ఇది కలరింగ్ వర్క్ చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇంకా ఫినిషింగ్ అయితే అవ్వలేదు, ఇంకొక 1 డేలో ఫినిషింగ్ అయితే అయిపోద్ది. ఎడ్లు కానీ ఎడ్లు కొమ్ములు కానీ మొత్తం ఫినిషింగ్ వర్క్ అయితే జరుగుతుంది అనమాట. వీల్స్ ఏదైతే చక్రాలు ఉంటాయో అవి కూడా కొంచెం డార్క్ కలర్ వచ్చి బ్లూ కలర్ చక్రాలు. సో బియ్యం బస్తాలు, ఒడ్డు, వరి కంకి మొత్తం చాలా అద్భుతంగా అయితే జరుగుతున్నాయి వర్క్స్. సో ఇంకొక మోడల్ వచ్చేసి హైలైట్ 10 తలకాయల గణపతి. చూడండి, మొత్తం పైన 2 తలకాయలకు ఒక కలరు, 3 తలకాయలకు ఒక కలరు, ఇక్కడ 4 తలకాయలకు ఒక కలరు, మిడిల్ గణపతికి వేరే కలర్ అనమాట.
బాబాయ్ ఇది తీసుకెళ్ళి మన సందులో పెట్టి
చాలా హైలైట్ గా ఉంది. గజమాలకు కూడా రంగురంగులు వేశారు. గజమాలకు కూడా మంచి కలర్స్ అయితే వేశారు అనమాట. పంచ కలర్ డిఫరెంట్గా ఉంది కొంచెం, రెయిన్బో కలర్స్ అయితే వేశారు పంచ కలర్కి. గజమాల ఈ సైడ్ నుండి వచ్చి ఇలా మొత్తం తిరిగి అటు నుండి వచ్చింది. చాలా హైలైట్ ఉంది గజమాల. సో పైన ఏదైతే గణపతి కిరీటం ఉందో ఆ కిరీటానికి కూడా కొంచెం రేడియం కలర్స్ వేస్తారు అనుకుంటా. ఈ తొండం మీద కూడా కొంచెం డిజైన్ డిజైన్ కలర్స్ అయితే వేస్తారు. హైలైట్ హైలైట్గా అయితే ఉందన్నమాట. మొత్తం కలరింగ్ వర్క్ కూడా బాంబే టైప్లో కలరింగ్ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. సో ఇంకొక గణపతికి కలరింగ్ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. ఇదొక మోడల్ ఎట్లా తీసన్న ఇప్పుడు తీసన్న. సో ఇంకొకటి రాధాకృష్ణుడి మోడల్ అనమాట. బ్యాక్గ్రౌండ్ మొత్తం రెడ్ కలర్ ఆర్చ్ ఇచ్చింది. చెట్లు చాలా హైలైట్, అంటే ఆకులు గ్రీన్ కలర్ ఆకులు వేశారు, చాలా అద్భుతంగా వేశారు. చూసుకోండి, గ్రీన్ కలర్ ఆకులు మంచి నిండుగా దేనికి అది పర్టికులర్ గా వేశారు. నెమలి కూడా చూసుకోండి, ఏ టైప్ లో అయితే ఉంటుందో నెమలి ఆ టైప్ లో అయితే నెమలికలు కానీ ఏవైనా నెమలి పింఛం కానీ ఏదైనా సరే నెమలి ముక్కు ప్రతిదీ పర్టికులర్ గా అయితే వేశారు అనమాట. కొండలు, జింకలు, ఇంకా బ్లూ కలర్ గణపతి ఇక్కడ వచ్చేసి
నల్లంటి తెల్ల చీర.
ఇంకొక మోడల్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ సూర్యకిరణాలతో వచ్చేసింది. మంచి డిజైన్ అయితే వచ్చింది. కళ్ళు కూడా గీసేశారు. ఇంకా ఫేస్ వర్క్ అదంతా ఉంది, కిరీటం వర్క్, జ్యువెలరీ వర్క్ అయితే వేయాలన్నమాట. గ్రీన్ కలర్ పంచుతో పింక్ కలర్ తువ్వాలతో వచ్చింది. ఇది అయితే హైలైట్. ఆ కిరీటం ఏదైతే ఉందో చాలా అద్భుతంగా వేశారు కలర్స్ కిరీటం మీద. కొంచెం జూమ్ చేస్తా చూడండి, కిరీటం మీద కలర్స్ అయితే చాలా అద్భుతంగా వేశారు. బ్యాక్గ్రౌండ్ గణపతి కళ్ళు కానీ చాలా హైలైట్ గీశారు. ఇంకా కిరీటం గోల్డ్ కలర్ కిరీటం వచ్చింది, ఆభరణాలు ఉన్నాయి, అవి అయితే వేయాలన్నమాట. జంజ్యం కూడా వేయాలి. చాలా హైలైట్ ఉంది. ఇది వచ్చేసి ఒక 13-15 ఫీట్ అయితే ఉంటుంది గణపతి. 15 ఫీట్ ఉండిద్ది మా ఇది ఉండదా? ఉండిద్దిగా 15 ఫీట్, నువ్వే ఉన్నావు అంతేలే.
ఎందుకుండదురా, ఏమో సరదాగా ఉండిద్ది 16 ఫీట్ల లాగా.
ఇంకొక మోడలు ఇది హైదరాబాద్ మోడల్. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ చాలా అద్భుతంగా వేశారు, కలర్స్ మల్టీ కలర్స్తో. కళ్ళు కూడా గీస్తారు దీనికి కూడా,
కళ్ళ దగ్గరికి వెళ్ళు, ఫోన్ తీసుకుని
కళ్ళు కూడా గీస్తారు.
అలాగా స్లో మోషన్ వెనక్కి రావాలన్నమాట.
సో బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోండి ఒకసారి, మంచి డిజైన్ ఆర్చ్ అయితే వచ్చింది బ్యాక్గ్రౌండ్ కలరింగ్.
హలో మట్టి మట్టి, welcome to Hemanthvlogs.
ఈ గణపతికి వచ్చేసి కృష్ణుడిది బ్యాక్గ్రౌండ్ చెట్టు అక్కడ చూసాం కదా, సేమ్ అదే మోడల్, కాకపోతే ఇక్కడ ఐస్ వర్క్ అయితే అయిపోయింది అనమాట. చూసుకోండి ఒకసారి, ఐస్ వర్క్ చాలా అద్భుతంగా ఉన్నాయి ఐస్. ఏదైతే నెమలి ఉందో అది కూడా చాలా హైలైట్ అనమాట. ఈడే లేలాగాడు గోల గోల చేస్తున్నాడు ఇందా నుండి, పాటలు పాడాడే ఆడే ఈడు, మా మంగళగిరి వాడు ఈడు కూడా సైతాన్ గాడు. ఇంకొక మోడల్కి కలర్ వర్క్ అయితే జరుగుతుంది అనమాట, కలర్ వర్క్. ఇది వచ్చేసి ఓం సాయి శ్రీ సాయి గణపతి అనమాట. సాయిబాబా పక్కన గణపతి కూర్చొని ఉంటాడు. సో ఇది ఓల్డ్ మోడల్, బట్ ఇది కూడా కొంచెం లాస్ట్ ఇయర్ కొంచెం హైట్ ఉండేది, ఇప్పుడైతే కొంచెం హైట్ తగ్గించి కొంచెం చిన్న బొమ్మ అయితే చేశారు ఇది గణపతి.
ఇక్కడ అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇంకా. ఇది ఒక మోడల్, ఇది చూడాల మనం. ఇది వచ్చేసి ఇటు పక్క శివుడు, అటు పక్క ఆయన ఎవరన్నా విష్ణుమూర్తి ఇటు పక్క, ఇటు పక్క శివయ్య. సో బ్యాక్గ్రౌండ్ ఆర్ట్స్ కూడా మంచిగా యూనిక్ కలర్స్ అయితే వేశారు. కళ్ళు కూడా చాలా హైలైట్గా ఉన్నాయి.
6:30 అయింది, వెళ్ళేటప్పటికి అమ్మను బజార్
బ్యాక్గ్రౌండ్ కలర్స్ కూడా చాలా అద్భుతంగా వచ్చాయి అనమాట. బ్యాక్ ఇక్కడ వచ్చేసి కమలం కూడా వచ్చింది. మనం చూసుకున్నట్లయితే కమలం పువ్వు పైన గణపతి కూర్చొని ఉన్నాడు అనమాట. బ్యాక్గ్రౌండ్ ఆర్ట్స్ ఒకటి వచ్చింది, మంచిగా యూనిక్ కలర్స్ చేశారు. కలర్స్ అయితే చాలా అద్భుతంగా వచ్చాయి. ఇక్కడ వచ్చేసి ఇటు నుండి చూస్తే ఏనుగు, ఇటు నుండి చూస్తే నంది. పంచ కలర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సో చాలా కలర్స్ అయితే అయిపోయినాయి అనమాట. సో పూర్ణ కలర్స్ అది కదా, సేమ్ ఆల్దే ఇదే షెడ్, బట్ కొన్ని మోడల్స్ అయితే ఇక్కడ పెట్టారనమాట.
చాలా అట్రాక్టివ్,
అన్ని మోడల్స్ మా బాబాయ్ చెప్పేస్తున్నాడు, అన్ని మోడల్స్ చాలా అట్రాక్టివ్ అంట. కొంచెం లుకింగ్గా ఉన్నాయి పూర్ణ కలర్స్. సో కలరింగ్ వర్క్ మొన్న వచ్చినప్పటికి ఇప్పటికి చాలా అద్భుతంగా ఉన్నాయి.
different from other country, fantastic colour.
Last time ఈ గణపతి కలర్స్ అయితే మిస్ అయిపోయాము, ఎందుకంటే కలరింగ్ వర్క్ అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, గరుడాకి మంచి కలర్స్ అయితే వేశారు. గరుడాకి మంచి కలర్స్ అయితే వేశారనమాట. సో పంచ కలర్ హైలైట్ అని చెప్పాను కదా లాస్ట్ టైము. సో ఇప్పుడు చూసుకోండి, పంచ కలర్ చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. సో శేషనాగులు కూడా కొంచెం హైలైట్గా బ్లూ కలర్ శేషనాగులు వచ్చి మొత్తం ఎలాగైతే ఉంటుందో శేషనాగు ఆ టైప్లో అయితే వచ్చింది. కిరీటం కూడా హైలైట్గా ఉంది. పైన వరాహస్వామి అది కూడా హైలైట్గా అయితే వేశారనమాట. కవరు వేస్తారు, సో కవర్ లేకుండా ఉంటే బాగుండేది. సో మొత్తం ఒకసారి చూసుకోండి ఫుల్ వ్యూ.
అలా వెళ్ళి ఎలా అంటే అలా ఆ పక్క బొమ్మకి వెళ్ళి పైకి వెళ్ళి కిందకి.
ఇంకొక మోడల్ శ్రీ కృష్ణుడు ఉన్నాడు అనమాట. ఇక్కడ వేగదోడని పట్టుకొని శ్రీకృష్ణుడు వారు అయితే ఉన్నారు. ఇక్కడ నెమలి పింఛం కానీ ఏదైనా హైలైట్గా వేశారు కలర్స్. నెమలి పింఛం, కళ్ళు, కృష్ణుని కూడా.
కృష్ణుడి ఆభరణాలు మొత్తం. సో ఇక్కడ కూడా వినాయకుడికి కృష్ణుడి టైప్లో అయితే జుట్టు అయితే వేశారు. బాల గణపతి ఎలాగ ఉంటాడో ఆ టైప్లో అయితే కృష్ణుడికి జుట్టు కూడా, అదే వినాయకుడి జుట్టు కూడా అలాగ ఉంది. పైన వచ్చేసి దర్బార్ ఉంది. దర్బార్ పైన నెమలి కూడా ఒకటి వచ్చింది. దర్బార్ కూడా మంచి లుకింగ్గా ఉంది. సో ఇటు వచ్చేసి ఋషి, ముని ఋషి, ఆయన పైన ఎవరు ఉన్నారు. పైన శేషనాగులు, శేషనాగు పడగలు అయితే వచ్చాయి. శేషనాగు పడగలు అయితే వచ్చేసాయి అనమాట. సో చాలా హైలైట్ ఈ గణపతి కూడా. ఇది వచ్చేసి 9 ఫీట్ అయితే ఉంటుంది గణపతి. 9 ఫీట్ అయితే ఉంటుంది ఈ గణపతి. సో శేషనాగులు గణపతి పైన వరాహస్వామి. సో గరుడకి చాలా హైలైట్గా వేశారు. కండలు బిగించినప్పుడు ఎలా కనబడితే ఆ టైప్లో అయితే గరుడ ఉన్నాడు. పంచమే డిజైన్ కూడా వేశారు. లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు పంచమే డిజైన్ వర్క్ అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు పంచమే డిజైన్ వర్క్ కూడా అయిపోయింది మొత్తం. సో ఆభరణాలు చాలా హైలైట్, కళ్ళు కానీ శేషనాగులు కానీ. అదొక మోడల్ కలరింగ్, ఇదొక మోడల్ కలరింగ్. ఆ గరుడ రెక్క ఏదైతే ఉంటుందో అది కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు, గరుడ రెక్క. సో బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. ఇవాళ ఇండిపెండెన్స్ డే కాబట్టి చాలా బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి ఫాస్ట్గా. కొన్ని బొమ్మలు మాత్రమే మిగిలినాయి, చాలా వరకు బుకింగ్స్ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. సో ఇది ఒక మోడలు, శ్రీకృష్ణుల వారు ఒక గుడిలో కూర్చున్నట్లు ఉంటుంది ఆ టైప్ ఒక టైప్లో. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏనుగు అయితే ఉంది, ఇటు పక్క హనుమంతుల వారు. సో ఇక్కడ కూడా శ్రీకృష్ణుడు కిరీటం మీద. సో గణపతి వచ్చేసి ఇదన్నమాట. మంచి సిమెంట్ కలర్తో గణపతి ఉంది. మొత్తం కొంచెం డిఫరెంట్ లుక్తో అయితే ఉందన్నమాట ఈ గణపతి. కలరింగ్ గోల్డ్ కలర్ ఆభరణాలు రాకుండా బ్రౌన్ కలరు, అన్ని మిక్సింగ్ కలర్స్తో వచ్చాయి గణపతులు. అదే కలర్స్ చాలా హైలైట్గా అయితే ఉన్నాయి. సో పక్కన ఇంకా గణపతులు అయితే ఉన్నాయి అన్నమాట, అవి కూడా చూద్దాం. సో ఇది వచ్చేసి శివలింగంతో ఉన్న గణపతి, శేషనాగ్ ఒకటి వచ్చింది. ఇటు పక్కన గణపతి నుంచొని ఉన్న టైప్లో ఉంది. శివలింగం కూడా మంచి కలర్స్ అయితే వేశారు.
కింద నుండి పై దాకా శేషనాగు కానీ ఏదైనా చేతిలో ఫ్లవరు, బిల్బం, గణపతి కలర్స్. లాస్ట్ ఇయర్కి ఇప్పటికి కొంచెం డిఫరెంట్ కలర్స్ అయితే వేస్తున్నారు అనమాట గణపతులకి. లాస్ట్ ఇయర్ మోడల్సే బట్ కలర్స్ అయితే మారిపోయినాయి చాలా వరకు. లాస్ట్ ఇయర్ కొంచెం హార్డ్ కలర్స్ వేసారు, ఇప్పుడైతే కొంచెం స్మూత్ కలర్స్ అయితే వేస్తున్నారు. చాలా హైలైట్గా ఉంది గణపతులు కూడా. బ్యాక్గ్రౌండ్ కూడా అందరూ ఒకటే కలర్ వేస్తే ఇక్కడ చూడండి పూర్ణ కలర్స్లో డిఫరెంట్ మల్టీ కలర్స్తో అయితే వచ్చినాయి అనమాట. ట్రెండ్ మారింది, వీళ్ళు ట్రెండ్ సెట్ చేస్తున్నారు ఇప్పుడు. ఇవి ఫ్రెండ్స్ పూర్ణ కలర్స్లో గణపతులు అయితే కలరింగ్ వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది మొత్తం. సో ఫాస్ట్గా అయితే రండి, బుకింగ్ కూడా చాలా ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట బుకింగ్స్. కొన్ని గణపతులు అయితే మిగిలి ఉన్నాయి, ఫాస్ట్గా రండి. బాంబే మోడల్ అంతా పూర్ణ కలర్స్లో. సో ఫాస్ట్గా అయితే వచ్చేసి పూర్ణ అన్నను అయితే కలవండి. కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను, ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను, మాట్లాడండి. ప్రైస్ కూడా కొంచెం మనకు అనుకూలంగానే ఉంది పూర్ణ కలర్స్లో గణపతులు చాలా ఫాస్ట్గా అయితే వచ్చింది అనమాట. జై శ్రీరామ్.